హాయ్ అండి, మా యూట్యూబ్ ఛానల్ చూసిన వాళ్ళకు అందరికీ నా నమస్కారాలు. చూడండి, మరుగు మందు రెండు రకాలు. ఒకటి కడుపుకు పెట్టేది, రెండోది ఒంటికి రాసేది. ఈ మందు ఎవరికి పెడతారంటే, భార్య మాట భర్త వినకపోతే, భర్త మాట భార్య వినకపోతే, అత్త కోడల సమస్యలకు, ప్రేమికులు విడిపోయి బాధపడిన వాళ్ళకు, లేకపోతే ఏ మనిషిని మన వశపరుచుకోవాలనుకుంటే ఈ మరుగు మందు అనేది పెట్టవచ్చు. ఈ మందు పెట్టిన తర్వాత 24 గంటల్లో మీ వశం కావడం, మిమ్మల్ని ఇష్టపడడం అనేది జరుగుతుంది. మీకు కావలసిన వాళ్ళు ఈ నెంబర్ని కాల్ చేసి పొందొచ్చు. మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఈ మరుగు మందు అనేది 100% ఇవ్వడం అనేది జరుగుతుంది. మీరు వీళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర తీసుకొని చాలామంది బాధపడుతున్నారు. మీరు.